విజయవాడ నగరంలో ట్రాఫిక్ సమస్య అనేటువంటిది చాలా జటిలంగా తయారైంది. ఎంత జటిలంగా తయారైందంటే మనుషులంతా రోడ్డు మీద నడవాల్సినటువంటి పరిస్థితి, నడిచిపోయే వాళ్ళకి సౌకర్యాలు అనేటువంటివి లేవు. లేకపోవడం వల్ల వాళ్ళు రోడ్డు మీద నడుస్తూ ఉంటే అసలు కొన్ని కొన్ని వీధుల్లో కనుక అయితే వాహనాల మధ్య జనం నడుస్తున్నారా లేక జనం మధ్య వాహనాలు నడుపుతున్నారా అనేటువంటి పరిస్థితిగా ఉంది. కాబట్టి ఇప్పుడు వాళ్ళ ప్రాణానికి చాలా ప్రమాదకరమైనటువంటి విషయం అది. ఎందుకంటే రోడ్డు మీద నడిచి వెళ్తూ ఉంటే ఏ వెహికల్ వచ్చేది తగిలింది అనుకోండి, వాళ్ళకి ప్రాణం మీదకి వచ్చినట్టే అది. అందువల్ల ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఇవాళ అధికార యంత్రాంగం మొత్తం కూడా ఎంతసేపటికి హెల్మెట్ల మీద కేటాయిస్తుంది తప్ప, ఆ హెల్మెట్ల మీద శ్రద్ధ పెట్టి దాని మీద పెడుతుంది తప్ప నడిచిపోయే వాళ్ళ మీద పెట్టడంలా. హెల్మెట్లు అనేటువంటిది బండి మీద వెళ్ళేటువంటి వాడికి కింద పడితే మీ తల పగులుతుంది, మీరు కాపాడుకోండి, మీ ప్రాణాన్ని కాపాడుకోండి అని ఎడ్యుకేట్ చేస్తున్నారు, మంచిదే. కానీ రోడ్డు మీద నడిచిపోయేవాడి పరిస్థితి ఏంటి? ఏ వెహికల్ వచ్చి గుద్దినా కూడా వాడి ప్రాణానికి పరిస్థితి. ఇవాళ రోజున వృద్ధులు కానీ పిల్లలు కానీ అసలు రోడ్డు మీద నడవాలంటే భయపడుతున్నటువంటి పరిస్థితి, రోడ్డు క్రాస్ చేయాలంటే భయపడుతున్నటువంటి పరిస్థితి, ప్రాణాలు అరచేత పట్టుకొని వెళ్ళాల్సిన పరిస్థితి వస్తుంది. అయితే దీన్ని వాళ్ళు చూడకుండా అధికార యంత్రాంగం ఏం చేస్తుంది, ఊళ్ళో కుర్రోళ్ళ మీద పెట్టి కుర్రోళ్ళందరూ కూడా ఏదో వేగంగా బళ్ళు తోలుతున్నారండి అని చెప్పని వాళ్ళ మీదకి నెట్టేసి వీధులన్నీ కూడా స్పీడ్ బ్రేకర్లు పెట్టేస్తున్నారు. ఇప్పుడు మేము అడిగేటువంటి పరిస్థితి ఏంటంటే, ఎందుకు అంత స్పీడ్ బ్రేకర్లు? అసలు వెహికల్స్ అన్నవి ఎందుకు? వేగంగా వెళ్ళడానికి కాకుండా దున్నపోతుల బళ్ళలాగాను ఎద్దుల బళ్ళలాగాను నడిచి వెళ్ళటానికి, వేగంగా వెళ్ళటానికే కదా. అయితే ఆ వేగాన్ని ఎట్లా నియంత్రించాలి ఏమిటంటే, ఎక్కడ కూడా ఈ రోడ్డుకి ఎంత వేగం వెళ్ళాలి అనేటువంటి బోర్డులు ఎక్కడన్నా ఉన్నాయా విజయవాడ నగరంలో? ఎక్కడా లేవు. బోర్డులు లేవు, ఫుట్పాత్లు లేవు, పార్కింగ్ సౌకర్యాలు లేవు. మరి ఏమీ లేకుండా రోడ్ల మీద వెహికల్స్ వెళ్తున్నాయి కాబట్టి నేను వేస్తాను అని చెప్పాను అంటే దాని మీద నుంచి కింద పడేవాళ్ళు పడుతున్నారు. కాబట్టి అది సరైనటువంటిది కాదు. కాబట్టి విజయవాడ నగరంలో ఫుట్పాత్లు అనేటువంటి వెయ్యాలి అని చెప్పని మేము చాలా కాలం నుంచి ముందు విజయవాడ మున్సిపాలిటీని కోరుతున్నాం, మున్సిపల్ కార్పొరేషన్ కోరుతున్నాం. మొన్న ఈ మధ్య కూడా లెటర్ ఇచ్చాం. మొన్న ఈ మధ్య కూడా లెటర్ ఇచ్చిన వాళ్ళు అది ఫుట్పాత్లు వేయకుండా కేవలం హెల్మెట్ల వరకే పరిమితం అయిపోయి వాళ్ళు ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. మేము ట్యాక్స్ పేయర్స్ అసోసియేషన్గా మేము చెప్పదలుచుకుంది ఒకటే, మీరు ఫుట్పాత్లు కనుక వేయకపోతే ఖచ్చితంగా మేము ఆందోళన చేస్తాం. మేము పన్నులు కడుతున్నాం. పన్నులు కడుతున్నప్పుడు ఇవాళ రోజున ఎన్ని సంవత్సరాలైంది విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ ఏర్పడి? సుమారు 40 ఏళ్ళు అవుతుంది. 40 ఏళ్ళ తర్వాత కూడా ఈ రకంగా నడవాలి సిటీలు. మనం 2025లో ఉన్నాం. ఇంకా అదే పరిస్థితుల్లో నడుపుతాము, అట్లాగే నడుపుతాము, మీరు ప్రమాదకరంగా మీరు చావండి, మా పన్నులు మేము కట్టించుకుంటామని చెప్పానంటే నగరంలో ఉన్న ప్రజలు దేనికోసం కడుతున్నారు పన్నులు? మీ ఇష్టారాజ్యంగా వాడుకోవటం కోసం కాదు, లేదా ఉన్న డివైడర్లు పడగొట్టేసేసి మళ్ళీ మళ్ళీ కట్టుకోవడం కోసం కాదు. కడుతున్నటువంటిది ఏదో మా కళ్ళనీళ్ళు తుడవడానికి, ప్రజల కళ్ళనీళ్ళు తుడవడానికి రోడ్లు వేయట్లేదు. ఈ ప్రజలకు సౌకర్యం కల్పించడానికి మీ పన్నులు కడుతున్నాం. మీకు పన్నులు కడుతున్నాం కాబట్టి ఖచ్చితంగా మీరు రోడ్లు వేయాలి, ఫుట్పాత్లు కట్టాలి. విజయవాడ నగరంలో మళ్ళీ చెప్తున్నాం, అంతర్జాతీయ ప్రమాణాలతో కట్టాలి. మీ ఇష్టారాజ్యంగా అసలు రోడ్లు కొన్ని చోట్ల రోడ్లు వేస్తారు, ఆ రోడ్డు ఏమైనా లెవెలింగ్ ఉంటుందా అసలు ఎక్కడన్నా? ఆ రోడ్ల మీద బండి వెళ్తున్నా కూడా పక్కకు దొరుకుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. రెండోది, రోడ్డుకి అడ్డంగా బ్యారికేడ్లు పెడతారు. అడ్డంగా బ్యారికేడ్లు పెడితే దాని పక్క వెళ్తుంటే ఆ పక్కనోడు ఎవడో కూడా వచ్చి కొడతాడేమోనని భయం. స్పీడ్ బ్రేకర్లు వేసేవాడు ఎవడన్నా స్పీడ్ బ్రేకర్లు మెయిన్ రోడ్లకు సందుల్లో నుంచి వచ్చేటువంటి వాడి కోసం సందు దగ్గర ఆగి చూడమని చెప్పి చూడటం కోసం వేస్తాడు. వీళ్ళు సందుల్లో వచ్చేవాడి కోసం మెయిన్ రోడ్ల మీద వేస్తున్నారు. అది విచిత్రమైనటువంటి విషయం. కాబట్టి ఇటువంటి వాటి అన్నింటినీ కూడా ఇటువంటి దుర్మార్గమైనటువంటి పద్ధతులు అనుసరించి ప్రజల్ని తెంచి డబ్బులు తీసుకోవడానికి కాదు, ప్రజలకి సౌకర్యాలు చూడాలి అనేటువంటిది ట్యాక్స్ పేయర్స్ అసోసియేషన్గా మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు చేయకపోతే మాత్రం ఖచ్చితంగా మేము ఆందోళన అనేటువంటిది నిర్వహిస్తామని కూడా తెలియజేస్తున్నాం.